అందరికీ నమస్కారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అఖండ మెజారిటీతో గెలిచి మంత్రివర్గంలో ఉన్నత స్థానాన్ని అలంకరించాలని భగవంతుణ్ణి పంచభూతాన్ని మనసారా కోరుకుంటూ జనపవన శంఖారావం పద్యం రచన తెలుగు భాషా కోవిదులు డాక్టర్ మేగడ రామలింగస్వామి గారు విశాఖపట్నం గానం సమ్మెట గాంధీ నటుడు పవన మహాలేక ప్రభంజనమాయంచు ఆంధ్ర ఆశ్చర్యము నందవలెనో మానసపుత్రుడే మన మోడి మానసపుత్రుడే మన మోడి గారికి కళ్యాణ బాబుదేఘన జయం చంద్రబాబు సుధీరు చతుర భాషణములు వినినా పవను కవును పదము అన్న చిరంజీవి ఆశీసులున్నట్టి కొనిదల బాబునే కోరు జయమో బాధలెట నుండునో బాధలెట నుండునో అట పవనుడు మనిషి చిన్నగాయున్నను మనసు వెన్న ధీర గంభీర శిక్షణ స్థిరుడతడు కొనిదల సుధాబ్ది చెందు మంత్రివర్యులవు అంతేకాదు ముఖ్యమంత్రి వర్యులవు నిజమిది మాన్యులారా దయచేసి ఆశీసులు అందించండి はうる。